నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఐఎన్టీయూసీ అనుబంధ Telangana state electricity employees three twenty seven union కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. M L A Battula Laxma Reddy, D C C president Shankar Naik తో పాటు పలువురు నేతలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. యూనియన్ సెక్రటరీ పి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో state three twenty seven union senior నాయకులు జి ముత్తయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాజ్యాంగ స్ఫూర్తిని అనుసరిస్తూ కుల మతాలకు అతీతంగా సోదర భావంతో జాతి ఐక్యతకు పాటుపడాలన్నారు. కుల మత వర్గ విభేదాలకు అతీతంగా తిథులు నక్షత్రాలతో సంబంధం లేకుండా దేశ ప్రజలందరూ సంబరంగా జరుపుకునే అతిపెద్ద పండగలే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం అని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో I N T U C three twenty seven union secretary P Rajeswara Rao, union నాయకులు అమర్ కుమార్ రెడ్డి, ఆంజనేయులు, ఎల్లయ్యాచారి, కుమార్, రవి, రమణారెడ్డి, ముత్యాలు, మిగతా యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్ల గుదుబోయి, శివమెత్తక నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్ల గుదుబోయి. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్ల గుదుబోయి, శివమెత్తక నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్ల గుదుబోయి. చీమల గుంపుల గమనిద్దాం, పక్షుల పయనం పరికిద్దాం, నీటిన నిప్పుని రగిలిద్దాం, నింగిన చుక్కల శాసిద్దాం. చరిత్రలోని మహాపురుషులను ప్రతినిత్యము స్మరించుదాం. మనం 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 మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం.
అయిపోయిందా? ఓకే, ఒక్క నిమిషం ఆగు.
జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి. అమర వీరులకు, అమర వీరులకు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా three twenty seven union I N T U అనుబంధం ఈరోజు జెండా ఆవిష్కరణ జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు మరియు డిసిసి అధ్యక్షులు, ఇతర నాయకులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా మనం మా దేశానికి సేవ అందించి స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆవిష్కరించినటువంటి ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈరోజు గణతంత్ర దినోత్సవం దేశం మొత్తం కూడా జరుపుకుంటున్నందుకు సంతోషిస్తూ, ఈ సందర్భంగా హాజరైన అందరికీ కూడా కృతజ్ఞతలు.
మీరు ఒకరు.
ఏం పోయేదే.